హాయ్ అండి. నేనండి అనిల్ అండి. వానలో ఇరుక్కుపోయారండి. ఆహ్, welcome to ఏదో ఒక ఛానల్ పెడదాం. ఏదో ఒక ఛానల్లో ఆహ్, వారధి మీద ఎట్ట బానిచ్చాను జాసి ట్రాఫిక్‌లో.
అమ్మ నాకు భయం వేసింది, అటు రావద్దు ఎప్పుడు కాడ.
ఇట్టా, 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 ఇట్టా భయంకరమైన ట్రాఫిక్‌లో వారధి మీద తప్పించుకుని బయటకు వచ్చేవరకి చూడండి ఏం చేసిందో. ఫుల్ అంటే ఫుల్ సర్వీస్ రోడ్ తీసేసి మన జువారి సిమెంట్ అయితే మనకి నీడనిచ్చింది.
పనికి వెళ్ళి వెళ్ళి నేను కాడ బయటకు వచ్చాను ఒకసారి.
హ్మ్. హ్మ్.
బిడ్డకు విడుదల అన్నట్టు ఝాన్సమ్మ కాడ వెళ్ళిపోయింది కదా, ఒకసారి చల్లబడదామని వర్షం కాడ.
హ్మ్. అబ్బా! ఆ! నీ మురుగన్ హోటల్ పరిస్థితి ఏంది? ఏ టైం అయినా ఉండిద్దని అనుకుంటున్నా.
ఏమవుతుంది,
టైం చూస్తే మనకి పావు తక్కువ ఇరవై నిమిషాలు తక్కువ నాలుగు అవుతుంది.
నాలుగు అయింది.
ఉండిద్ది అయినా. ట్రై చేద్దాం వెళ్ళి, దారిలోనే కదా. హ్మ్.
ఇప్పుడు దేవుడు
ఇదా ఆలూరే. అబ్బా!
పాపం ఆయన వెళ్తున్నాడు.
మనమైనా వెళ్ళొచ్చు. తడితే ఇబ్బంది ఏం లేదు అనుకుంటే వెళ్ళొచ్చు.
వద్దు వద్దు,
ఉరుములు కూడా వస్తున్నాయి. హైవేనే అల్లాడిపోతుంది అక్కడ.
పాపం ఆడున్న వాళ్ళందరూ ఇరుక్కుపోయినట్టు బల్ల మీద వాళ్ళు.
యాక్చువల్లీ జగన్ అన్న మీటింగ్ జరుగుతుందంటండి అక్కడ. అక్కడ అందుకు ట్రాఫిక్ అయింది. వాళ్ళందరూ మ్యాక్సిమం తడతారంటావా?
అదే మరి చాలా మంది ఉన్నారుగా బళ్ళ మీద ఉన్న వాళ్ళందరూ తడిసిపోతారుగా.
నిజం చెప్పనా? నేను ట్రాఫిక్లో అంత గొంతులో సందులో బైక్ ఎప్పుడు తోలట. నాకు అలవాటు అనుకున్నా, నేను ఎప్పుడు తోలట.
అసలు తోలమా, నాకు భయం వేసింది.
ఏం చేస్తాం మరి, పరిస్థితి అట్ట ఉంది. లేదా ఆడ ఇరుక్కుపోతాం. అది కూడా బండి కాడ కొంచెం బాగానే వెళ్తుంది, తొక్కేసేసాం. అది వాన తగ్గినా చూద్దాం నీ మురుగన్ సంగతి. లేకపోతే ఏదైనా పక్కన రోడ్డు పక్కన కనపడితే తిని వెళ్దాం. నిమిషం నిమిషం పెరిగిపోతుంది వర్షం చేసి.
అయ్యో వాన దగ్గమ్మా వద్దమ్మా.
బస్కి వెళ్తావా మరి నువ్వు?
నువ్వు ఆ,
నేను ఎట్టగట్ట తడుచుకుంటూ వస్తా. వద్దా? కారు వేసుకొచ్చావు కొంచెం ఏదో ఒకటి.
అమ్మా.
ఓ మనం కారు కొనుక్కున్నాక వేసుకుంటాం, సరేనా?
మన కారు అటు ముందు ఇల్లు కట్టు.
వద్దా కారు నిజంగా?
కారు
అట్లా కూడా లేచి పడిపోతున్నాయండి.
ఝాన్సీకేమో ఆకలి అవుతుందట. ఎప్పుడన్నా వస్తావా?
నేను అసలు ప్రయాణం నేను చేయనమ్మో.
ఇంకెవడైనా వస్తాడా? అప్పుడు కాక ఇంకెప్పుడైనా వస్తావంటే ఇంకెవడైనా వస్తాడా అన్నట్టు.
ఆకలి అయిపోతుంది.
వస్తావా లాంగ్ డ్రైవ్ ఎప్పుడన్నా?
నేను రాను, నేను రాను.
రావా? ఈ వాన తగ్గేటట్టు ఏం కనిపించట్లే మరి. ఇదిగోండి అప్పటికే పది నిమిషాలు నుంచున్నాము. బట్టలు ఆరేటట్టు కూడా కనిపించలే, కంపు కంపు అయిపోయింది. ఇదేం పెరిగిపోతుంది. ఈ పైన రేకులు అట్లా వచ్చి పడుతున్నాయి. ఓయ్ ఇక్కడ రెస్టారెంట్ ఉంది, తింటావా? మురుగన్లోకి వెళ్ళాలా? అసలు దాని గురించి తెలుసా నీకు? అబ్బా పార్సల్కి అయితే లేదట, తినడానికి అయితే ఉందంటండి.
కొనుక్కొచ్చేస్తుందిరా.
తడుచుకుంటూ తడుచుకుంటూ వణుక్కుంటూ హోటల్ మురుగన్కి వచ్చాం. ఆ తొందరగా వెళ్ళండి తొందరగా వెళ్ళండి అన్నాడు ఆ బాబాయ్ అయితే. భయంకరంగా ఇక్కడ లేదండి వాన. ఇదిగో చూసారా రోడ్లు ఖాళీగా పొడిగా ఉండి, షూలు ఏమో నీళ్లు ఇరుక్కుపోయినాయి. రానిస్తారా ఝాన్సీత? తరివేస్తారేమో.
రాను.
ఎలా అమ్మవు నీవే. రైట్ తీసుకో. నేను రాను. నవ్వుతావు ఏంది, ఎట్ట తింటావు?
ఫ్యాన్ కింద కూర్చో కాసేపు.
చూడండి టైం నాలుగున్నర అవుతున్నా కానీ హోటల్ మురుగన్లో అయితే ఇంకా కార్లు వస్తానే ఉన్నాయి. ఫుడ్ తక్కువగా ఉందంట, వెళ్ళాలి ఫాస్ట్గా. వాష్రూమ్కి అయితే వచ్చా అనమాట. స్టార్ట్ చేయి.
పప్పులాగా ఇది, పప్పులాగా
మళ్ళీ అడిగినా మళ్ళీ ఇస్తారు.
కదా.
ఏం సంగతి, బాగుందా?
బాగుంది.
నెయ్యి వేసుకో. ఇగో కూరలు, ఇగో పచ్చళ్ళు
అన్నీ టేస్ట్ చేస్తాను.
అన్నీ చేస్తా. ఇగో టీ పొడి.
టీ కాదు అది, కరివేపాకు కారం అనుకుంటా.
ఇదిగోండి హోటల్ మురుగన్లో ఇంకా ఉంటాయి మజ్జిగ చారు ఏమి ఉంటాయి.
ఇది కాకుండానా?
న్యాయం చేస్తావా రెండు వందలకి?
చేస్తా.
చేస్తా చూద్దాం.
చేయలేను.
ఇదిగోండి మన కోసం చేపలు తెచ్చారు ఫ్రీగా.
తలా వేసిరమ్మని.
ఆ టేస్ట్ చేయండి అని చెప్పి ఏమంటారు రాట్లే ఇంగ్లీష్ టయానికి. ఆమ్లెట్ అయితే చెప్పాము, ఆమ్లెట్ చేప పులుసు. ఆ సామిరంగ పండగ చేసింది అయితే ఝాన్సీ అలా
ఖాళీ కడుపుతోనే ఉండాలి. ఖాళీ కడుపుతోనే వచ్చింది.
కావాలండి.
నేను తినమని పొద్దునే వస్తా అటు తినొచ్చేవాడిని. టైం నాలుగు దాటింది.
తిను.
ఏది అన్నం వేసినట్లే.
దానికాడేగా ఉండేది మనం, తలకాయలు ఉండవు ఇక్కడ. అదిగో నీ ఆమ్లెట్ ఝాన్సీ, ఎట్లా చెప్పు.
ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి. నేను వండిన చేపల కూరే నాకు నచ్చింది.
బాగా నువ్వు వండింది నచ్చిందా? ఇక్కడ చేపలు ఇది పులుసేగా.
పులుసు అయితే ఏమి తీసే
నేను నేను కూడా చూస్తాను. నాకు బాగుంది పుల్ల పుల్లగా.
పుల్లగైనా
ఏ హోటల్ అయినా నా ఫేవరెట్ ఇది, ఇష్టమైన ఫుడ్. కొంచెం అండి పెట్టుకో.
అయిపోయిందమ్మో
న్యాయం చేస్తా అన్నావు, మాటలేనా?
మాటలే.
ఇదిగో నీకోసం తెప్పించింది, టేస్ట్ చెయ్యి, వేస్ట్ చెయ్యి మాకు.
మీరు కొంచెం చిక్కగా వేసేసారు.
చిక్కనే ఉండిద్ది. పెరుగేసుకోవా?
వేసుకున్నాగా
పెరుగు పులుసు అది,
నేను. అది కొంచెం గడ్డ పెరుగు అనాలి.
తెల్ల పెరుగు కదా. అదే అదే.
ఏమేమి పచ్చళ్ళు ఉండే ఐటమ్స్ అన్నీ ఇటు ఐటమ్స్ అన్నీ టక టక వేయాలి.
నా వల్ల కాదండి, వేసుకో. ఏం కావాలో నుంచుని వేసుకో, వదలవాక, ఏం వదలవాక. టీ పొడి వేసుకున్నావు.
అన్నీ టేస్ట్ చేశాను.
అది కూడా అదే ఝాన్సీ.
అవునా? మరి ఏంటి అన్నీ వేసేసి
<laughs> రెండిట్లో అదే ఉంది.
ఇది వేసుకున్నా కదా, ఇది వద్దులే.
ఆ!
ఇది అది ఒకటేగా, టమాటానేగా.
అవును.
ఏం పెట్టిన పెట్టి రెండు నీళ్ళు ఇళ్ళు అంటే ఎక్కువ కనపడతాయినా. ఇది మామిడికాయగా.
ఆ! ఏడే ఉంది మామిడికాయ.
అన్నీ వేసుకున్నా అయితే.
ఆ!
అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అని చెప్పి అనేది బాధపడి.
ఏందది? ఉప్పా? ఉప్పెందుకు?
ఓ నన్ను పట్టుకో మూత.
ఇది మొహం తీసేది కాదు ఝాన్సీ.
ఏ వేసుకునేదేనా? ఆగా
<laughs> ఓరి నాయనో!
చాలే, అన్నీ టేస్ట్ చేసేసా
ఆమ్లెట్ పార్సెల్ చేపిస్తావా?
అంతే ఇక.
తినలేం. ఒకటే ఎక్కువైపోయిందండి. తినలేకపోయాం ఆమ్లెట్. బాగుంది పెరుగు చట్నీ.
ఒక అప్పడం తెప్పిద్దా?
అప్పడమా? నీకోసం ఒక అప్పడం ఏం ఝాన్సీ? రెండు అప్పడాలు తెప్పిస్తా నాకు. రెండు కావాలా? ఒకటి కావాలా?
రోజాలే అన్నం అయిపోతుంది.
నీకు అప్పడం కావాలి అంతేగా? ఏడి? అన్నా! ఏ ప్యాకేజీ సైజ్ చేస్తారే. అటు వెళ్ళిపోతున్నాడు. బాబాయ్ అప్పడం ఒకటి తెప్పివా అన్న.
ఇక్కడ మీ బాబాయిలు మా బాబాయిలు లేరయ్యా, వడ్డించే వాళ్ళు ఉన్నారు అంతే.
మా బాబాయ్‌లు ఇక్కడ అందరూ. నీకు అప్పడం కావాలి అంతే కదా? నీ వెనక నుంచి వస్తుంది చూడు అప్పడం.
వస్తుందా?
ఆ గట్టగా ఉండు. నేను చూడమన్నప్పుడు చూడు వచ్చిద్ది.
వచ్చిందా?
వస్తుంది. అప్పడం అంటే ఒకటి వేయండి బ్రో. అక్కడ అక్కడ మనకంత సీన్ లేదు. <laughs> హలో. ఈ కొంచెం పెరుగు వేసుకుంటా ఝాన్సీ. పెరుగు వేసుకుంటా.
లేదు
ఏడ ఉండదు తెస్తారు. చాలు చాలు అన్న.
ఇదే కొద్దిగా అయ్యాడు
పెరుగా? ఇంకేం పెరుగు?
ఎంత అది కూడా టేస్ట్ చేయాలి.
నీది నువ్వు వేసుకో.
వద్దు నాకు, నాకు అన్నం లేదు.
నా పెరుగు దొబ్బేసేస్తున్నారా నాయన. నువ్వే తిను.
ఆల్మోస్ట్ అయితే అన్నీ సేవ్ చేసేసానండి నేను. అబ్బో చల్లగా ఉంది, అబ్బో
నీ కడుపు చల్లగా ఉండాలని వాళ్ళ కోరిక.
చల్లగానే ఉంది.
నాకు ఒళ్ళు మొత్తం చల్లగా ఉంది, కడుపే కాదు ఇదిగో. అబ్బో.
ఫ్రిడ్జ్లో.
ఆ? చేయి కడుక్కొచ్చుకోపో అన్నానండి. అప్పడం తిన్నాయి అంటుంది.
మరి అప్పుడు
హాయ్ అండి.
సాంబార్ చూసానా?
ఆ, తీసేయండి తీసేయండి.
యూట్యూబ్ ఇన్స్టానా?
యూట్యూబ్ యూట్యూబర్, ఓ యూట్యూబర్, యూట్యూబ్ ఇన్స్టా అని అడుగుతున్నాడు.
అది పద్దాకా నా దాంట్లో పడుతుంది.
ఇది ప- అయిపోయింది సంగతి, పక్కన పెట్టేసి.
కాదక్క, మేము పొన్నూరులోనే ఉన్నాం. విజయవాడ నుంచి ఇటే వెళ్తున్నాం ఇంటికి.
బా వినపడిందంట. బాగుంటుంది అన్నాడు అండి బాదం పాలు ఇక్కడ. అంటే ఫలుడా ఏదన్నా తాగదామంటే లేదన్నాడు, ఇదే బాగుందన్నాడు. బాగుందా?
చక్కగా విజయవాడలో అయితే బాగా ఎంజాయ్ చేశానండి. చక్కగా కొత్త కొత్త ప్రదేశాలు, ప్రాంతాలు అన్నీ చూశాను, తిన్నాను, ఇంటికి వచ్చాను.
నవ్వు శాలిని.
అదేవిధంగా నిన్న చెప్పినట్టు వీడియోలో మనకి ఫైవ్ కే దగ్గరగా ఉందండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయమని చెప్పాను అని అన్నాం కదా. ప్రతి ఒక్కళ్ళు అయితే చాలా అంటే చాలా సహకరించారు మాకైతే. ఫైవ్ కే దాటిపోయింది కూడా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఫైవ్ కే చిల్లర, ఆహా ఏమంటారు దాన్ని, కాదు ఏమంటారు, ఫైవ్ కే ప్లస్సా?
ఫైవ్ కే చిల్లర. <laughs> Five K plus.
Five K plus. మీ అంద మీ మీ అందరికి కూడా చాలా అంటే చాలా thanks అండి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు.
Five K plus కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు.
ఇంకా ముందు ముందు మంచి మంచిగా మేము వీడియోలు తీసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మమ్మల్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని చెప్పనని కోరుకుంటున్నాం, ఆశపడుతున్నాం. చెప్పండి శాలిని, కొంచెం అట్ట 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 పైకి తీసుకెళ్తే మేము కూడా కొంచెం మంచి ప్లేస్లో ఉంటామని చెప్పనని కోరుకుంటున్నాం.
ఇందాక ఆడకో తీసుకెళ్ళమన్నావు. <laughs>
ఏం శాలిని, ఛానల్ గురించి చెప్పు, అది కూడా అడగాల.
బాగా టైం పట్టేటది కానీ thanks అండి అందరికీను.
Thanks అండి అందరికీ. రేపు వీడియో కేక్ కట్ చేసేది వచ్చింది చూస్తాను.
ఆ, అవును. <chuckles> ఆ,
చాలా
చాలు.
బాయ్.
బాయ్.